సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో amaravati నిర్మాణం ఇక చకచకా జరుగుతుందంటూ కొత్త ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే మంత్రి నారాయణ చేసినటువంటి స్టేట్మెంట్ పాత మాస్టర్ ప్లాన్ ప్రకారమే నిర్మాణాలన్నీ జరుగుతాయన్నారు. అసలు ఈ పాత మాస్టర్ ప్లాన్ ఏంటి, ఏం చెప్తుంది, ఈ డిజైన్స్ ఎవరిచ్చారు? ఫోస్టర్ ప్లస్ పార్ట్నర్స్ పేరుతో అప్పట్లో రిలీజ్ చేసినటువంటి డిజైన్ల పైన కూడా విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. ఇప్పుడు అవే డిజైన్లని ఈ ప్రభుత్వం మళ్ళీ అమల్లోకి తీసుకురాబోతుంది. గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో నిర్మాణాలన్నింటినీ ఎక్కడికక్కడ ఆపేసినటువంటి నేపథ్యంలో ఇమీడియట్గా సమీక్ష చేయడం ద్వారా ఎక్కడెక్కడ వేగంగా పనులు ప్రారంభించడానికి అవకాశం ఉంటుందో సమీక్షించి పనుల్ని ప్రారంభిస్తామని, మూడు నెలల్లో amaravatiని పట్టాలెక్కించే ప్రయత్నం చేస్తామని, రెండున్నర సంవత్సరాల్లో amaravati కళని సాకారం చేసే దిశగా తొలి అడుగులు వేస్తామని కొత్త ప్రభుత్వం చెబుతుంది. సో మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి ఫోస్టర్ డిజైన్లు ఏంటి, అసలు ఈ ఫోస్టర్ సంస్థకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంటి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి గతంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలక నిర్ణయం amaravati నిర్మాణానికి సంబంధించినటువంటి నమూనాల్ని ప్రఖ్యాత నిర్మాణ సంస్థ ఫోస్టర్ సంస్థకి ఆ డిజైన్లను అప్పగించింది. అప్పగించినటువంటి నేపథ్యంలో మొత్తం సీడ్ క్యాపిటల్ ఏరియా అంటే గవర్నమెంట్ కాంప్లెక్స్లు కట్టేటువంటి ప్రదేశానికి సంబంధించినటువంటి నమూనాలన్నింటినీ కూడా ఈ సంస్థ తయారు చేసింది. సో ఒకసారి ఆ డిజైన్లు చూద్దాం. చాలా కాలం తర్వాత మళ్ళీ amaravatiలో జోష్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ డిజైన్లు ఏంటి, ఆ డిజైన్ల ద్వారా ఏం ప్రబోధించాలనే ప్రయత్నం చేసింది ఈ సంస్థ అనేది చూద్దాం. ఇది amaravatiకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి డిజైన్. ఇది అసెంబ్లీ స్ట్రక్చర్, అసెంబ్లీ సెక్రటేరియట్ నమూనాలకు దగ్గరలో ఈ ఈ దగ్గరలోనే సెక్రటేరియట్కి సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా జరుగుతాయి. ఇది మోడల్. ఈ మోడల్ని అమలు చేసేందుకు ఫోస్టర్ సంస్థ దీన్ని ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకుంది. ఎందుకంటే amaravati అనగానే ఏ లెటర్తో స్టార్ట్ అయ్యేటువంటి పేరు కాబట్టి amaravati ఏ ఇండికేట్ చేసే విధంగా ఈ డిజైన్ రూపొందించారు. పూర్తిగా సహజ సిద్ధమైనటువంటి గాలి వెలుతురు వచ్చే విధంగా ఈ డిజైన్లు తయారు చేశారు. దానికి సంబంధించినటువంటి దృశ్య మాలిక ఒక్కసారి చూద్దాం. ఇది ఇంటర్నల్గా చూస్తే కనుక సిటీ ఓవర్ వ్యూ, మొత్తం amaravati కోర్ ఏరియాని డెవలప్ చేయబోయేటువంటి విధానానికి సంబంధించినటువంటి నమూనా. మొత్తం అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ అన్నిటికీ కూడా ఒక సెంట్రల్ పాయింట్గా, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా amaravatiలో అసెంబ్లీ బిల్డింగ్ ఉండబోతుంది. దీని చుట్టుపక్కలే మిగతా అభివృద్ధి మొత్తం జరగబోతుంది. సెక్రటేరియట్ కాంప్లెక్స్ల కోసం ఆకాశ హర్మ్యాలను పోలినటువంటి భవంతులు, ఈ పక్కనే హైకోర్టుకు సంబంధించినటువంటి నిర్మాణాలు, ఇటు పక్కన చూస్తే కనుక ఇప్పుడు సెక్రటేరియట్కి సంబంధించినటువంటి సిబ్బంది, ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించిన నిర్మాణాలు, అలానే అటువైపు న్యాయ సిటీకి జస్టిస్ సిటీ పేరుతో జరగబోతున్నటువంటి నిర్మాణాలు, అలానే R one, R two, R three, R ఫోర్గా జోనల్ వారీగా విభజనలు, వర్గీకరణలు చేస్తూ గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్తో ఈ సిటీని డెవలప్ చేయాలని గత ప్రభుత్వం ప్రణాళికల్ని సిద్ధం చేసింది. ఆ క్రమంలోనే అంతర్జాతీయ ప్రమాణాలని, పర్యావరణ అంశాలని దృష్టిలో పెట్టుకోవడం ద్వారా ఈ ఫోస్టర్ సంస్థ ఈ డిజైన్లను రూపొందించింది. మొత్తం సిటీ డిజైన్ ఈ విధంగా ఉండబోతుంది అనేది ఇక్కడ ఇచ్చినటువంటి నమూనా. దీనికి సంబంధించినటువంటి వీడియోలు కూడా చాలా వరకు ప్రదర్శించారు గతంలో. ఇది మొత్తంగా సిటీ నమూనాకి సంబంధించి కోర్ అడ్మినిస్ట్రేటివ్ ఏరియాకి ఇచ్చినటువంటి మాస్టర్ ప్లాన్ ఇది. దీనికి అనుగుణంగా అంటే అమరావతి ప్రాంతంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి, ఉష్ణ ఉష్ణోగ్రతల శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి చోట కూడా గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్, పైగా కృష్ణా నదికి తీరంలో ఉండేటువంటి నగరం కాబోతుంది కాబట్టి సహజ సిద్ధమైనటువంటి కాలువలు, జలాశయాలు ఉండే విధంగా ఈ నమూనాను కూడా తయారు చేసింది ఫోస్టర్ అండ్ పార్ట్నర్స్ సంస్థ. ఇది అమరావతి స్తూపాన్ని పోలినటువంటి డిజైన్ తీసుకోవడం ద్వారా హైకోర్టు బిల్డింగ్ని ఇక్కడ డిజైన్ చేశారు. ఈ హైకోర్టు బిల్డింగ్కి సంబంధించినటువంటి నమూనా ఇది. ఎటు నుంచి చూసినా కానీ చుట్టూ నీరు ఉండే విధంగా, అలానే లోపలికి వెంటిలేషన్ వచ్చేది, వర్షాకాలంలో కూడా ఇబ్బంది రాకుండా ఉండేలాగా ఈ డిజైన్లను తయారు చేశారు. సో ఒక ఇంజనీరింగ్ అద్భుతంలా కనిపించే విధంగా ఈ డిజైన్లన్నింటినీ కూడా ఈ ఫోస్టర్ పార్ట్నర్స్ డిజైనర్స్ చూపించినటువంటి నైపుణ్యం ఇది. అయితే ఫోస్టర్ పార్ట్నర్స్కి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంటి, వీళ్ళు ఇచ్చినటువంటి వీడియోస్ కూడా ఇవన్నీ కూడా ఓపెన్ డొమైన్లోనే ఉన్నాయి. క్లియర్గా వీటిని ఎవరైనా కానీ టచ్ చేసుకొని చూడొచ్చు. ఎందుకంటే ఫోస్టర్ సంస్థ ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి సంస్థ. అనేక భవనాలని, అనేక భవంతుల్ని ప్రపంచవ్యాప్తంగా నిర్మించి డిజైన్లు ఇచ్చినటువంటి సంస్థ. ఆ డిజైన్లను ఆ డిజైన్లకి ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి స్థానం ఉన్నటువంటి సంస్థ ఇది. కొన్ని అంతర్జాతీయ నగరాలు, కొన్ని రాజధానులకు సంబంధించినటువంటి భవనాలు, ఇటీవల కాలంలో వచ్చినటువంటి అనేక కొత్త భవంతుల నిర్మాణాలను కూడా ఈ సంస్థే ప్రతిపాదించింది. ఈ సంస్థ చేసినటువంటి డిజైన్ల మేరకు నిర్మాణాలు జరిగినాయి. సాకారమైనటువంటి నిర్మాణాలు కూడా చాలా ఉన్నాయి. ఆ ఉద్దేశంతోనే గతంలో కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపేటువంటి సందర్భంలో ప్రధాని సూచనల మేరకు కజకిస్తాన్ రాజధాని ఆస్థానాలో ఈ సంస్థ నిర్మించినటువంటి డిజైన్లు చూసిన తర్వాత chandrababu naidu ప్రభుత్వం అప్పట్లో ఫోస్టర్ సంస్థని కన్సల్టింగ్ పార్ట్నర్గా పెట్టుకుంది. సో ఆ సంస్థే ఈ డిజైన్లు, రూపురేఖలు ఇచ్చింది. చుట్టూ ఉన్నటువంటి ఫ్రెష్ వాటర్ని, కృష్ణా నదీ జలాల్ని ఉపయోగించుకునే విధంగా, చుట్టూ గ్రీనరీ ఉండే విధంగా, అలానే వాక్ టు వర్క్ కాన్సెప్ట్తో నిర్మాణాలు జరిగే విధంగా ప్రణాళికను సిద్ధం చేశారు. సో ఆ డిజైన్లో భాగంగా వచ్చినటువంటిదే ఇది. ఒకసారి ఈ ఫోస్టర్ సంస్థకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ వైజ్గా చూస్తే ఇతర నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకంటే అది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబోతుంది కాబట్టి పదే పదే ఈ చర్చ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఇది Greenville County Square redevelopment project అమెరికాకి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఫోస్టర్ సంస్థ ఇచ్చినటువంటి డిజైన్స్.
అలానే లొకేషన్స్ వారీగా ఇది కజకిస్తాన్ ఆస్తానా సిటీలో నిర్మించినటువంటి నజర్బే సెంటర్, ఆ సెంటర్కి సంబంధించినటువంటి నిర్మాణ నమూనా. సో ఇటువంటి అనేక సంస్థలు, అలానే Germany Supreme Court of Singapore two thousand ఫైవ్లో ఈ సంస్థ నిర్మించినటువంటి నిర్మాణం ఇది. టూ థౌజండ్ ఫైవ్లో సుప్రీంకోర్ట్ ఆఫ్ సింగపూర్ డిజైన్ని ఫోస్టర్ పార్ట్నర్స్ ఇచ్చారు. దాని డిజైన్లకు అనుగుణంగానే నిర్మాణాలు జరిగినాయి. సో ఈ ఇవన్నీ కూడా ఇటువంటి క్రెడిబిలిటీ ఉన్నటువంటి సంస్థ కావడం చేతనే ఈ సంస్థను ఒక కన్సల్టింగ్ పార్ట్నర్గా పెట్టుకొని ఈ సంస్థ ఇచ్చినటువంటి డిజైన్ల పైన గత ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెట్టింది. అదే తరహాలో అనేక నిర్మాణాలు జర్మనీ పార్లమెంటు కూడా, జర్మనీ పార్లమెంటు రైస్టాగ్ అని చెప్పని జర్మనీ పార్లమెంట్ ఇటీవల కాలంలో రీమోడలింగ్ చేశారు. రీమోడలింగ్ చేసినటువంటి ఆ డిజైన్ కూడా ఈ సంస్థే ఇచ్చింది. అలానే అర్బన్ డిజైన్స్ విషయంలో కూడా అనేక సిటీల నిర్మాణానికి సంబంధించి ఫోస్టర్ పార్ట్నర్ సంస్థ ఎన్నో డిజైన్లు ఇచ్చింది. సో వాటి నమూనాలను కూడా ఒకసారి మనం చూద్దాం. ఇది South Sabah Al Ahmad master plan కువైట్లో సదరన్ సిటీ, సదరన్ కువైట్కి సంబంధించి ట్వంటీ ఫార్టీకి సంబంధించినటువంటి ప్లాన్ ఇది. ఫోస్టర్ డిజైన్ సంస్థే ఈ ఈ డిజైన్ని రూపొందించింది. సో ఈ ఇటువంటి అనేక డిజైన్లని ఫోస్టర్ సంస్థ ఇచ్చింది. ఇది రాబోయేటువంటి ఫ్యూచరిస్టిక్ సిటీల కోసం ఈ మధ్య కాలంలో అరబ్ కంట్రీస్ ఎక్కువగా ఫోకస్ పెట్టినాయి. అనేక నిర్మాణాలపైన అరబ్ కంట్రీస్ కూడా దృష్టి పెట్టినాయి. సో అందులో భాగంగా సదరన్ కువైట్కి సంబంధించినటువంటి నిర్మాణ నమూనా ఇది, ఫోస్టర్ డిజైన్స్ ఇచ్చినటువంటి నమూనా. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా రియాలిటీలోకి వచ్చేటువంటి డిజైన్సే ఇంజనీర్లు సృష్టిస్తారు, వాటిని రియాలిటీలోకి వచ్చే విధంగా శ్రమిస్తారు. అలానే వీటితో పాటు కొన్ని కొన్ని నిర్మాణాలు కనుక మనం చూస్తే ఇవన్నీ సిటీ మాస్టర్ ప్లాన్లకు సంబంధించి షాంఘైలో చేసినటువంటి మిక్స్డ్ యూజ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఇది, దానికి సంబంధించిన డిజైన్. అలానే దీంతో పాటు స్టేట్ హెడ్ క్వార్టర్స్కి సంబంధించి కానీ ఆఫీసెస్కి సంబంధించి కానీ ఫోస్టర్ సంస్థలు ఇచ్చినటువంటి కొన్ని డిజైన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా ఆసక్తికరమైనటువంటి డిజైన్లు ఇందులో చాలా కనిపిస్తున్నాయి. ఇవి మొత్తం అర్బన్ డిజైన్స్కి సంబంధించి, ఫ్యూచరిస్టిక్ డిజైన్స్కి సంబంధించి ఫోస్టర్ పార్ట్నర్స్ సంస్థ చేసినటువంటి డిజైన్. వీటిలో ఇదంతా కూడా పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి కంటెంటే. ఇది మనం ఓపెన్ చేసి చూడొచ్చు. రెండు వేల ఇరవై ఐదు అంటే డేట్ వైజ్గా కూడా సీక్వెన్స్ ఇచ్చారు. గతంలో చేసిన ప్రాజెక్టులు ఉన్నాయి, ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఇది లేటెస్ట్గా హ్యాగ్జింగ్ న్యూ టౌన్ అంటే చైనాలో నిర్మించబోతున్నటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి నమూనాలు ఇవి. ఇవన్నీ కూడా రియాలిటీలోకి తీసుకొచ్చే విధంగా ఆయా నిర్మాణాలను డిజైన్ చేసింది ఫోస్టర్ డిజైన్స్ సంస్థ. సో ఫోస్టర్ డిజైన్స్ ఇచ్చినటువంటి సంస్థలకు ప్రపంచవ్యాప్తంగా ఒక క్రేజ్ ఉంది, ప్లస్ క్రెడిబిలిటీ ఉంది. సో అదే ఉద్దేశంతో ఇక్కడ మనం డేట్ లొకేషన్స్ వైజ్గా ఏ ప్రాజెక్ట్ అయినా చూడొచ్చు. ఉదాహరణకి ఇక్కడ మనం హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ కన్స్ట్రక్షన్స్ చూడాలనుకుంటే కనుక ఎక్కడ ఏ కంట్రీలో ఎలా కట్టారో ఆ కన్స్ట్రక్షన్స్ ఇది చూడాలంటే కూడా ఇక్కడ వీళ్ళు చేసినటువంటి డిజైన్స్ ఏ ప్రతి కంట్రీలో ఏదో ఒక డిజైన్ చేస్తూనే ఉన్నటువంటి ఫ్రీ యూనివర్సిటీ బెర్లిన్ జర్మనీలో చేసినటువంటి డిజైన్, ఫోస్టర్ పార్ట్నర్స్ చేసినటువంటి డిజైన్ ఇది. సో ఎలా ఉంటుంది ఆ డిజైన్, ఆ సంస్థకు చేసినటువంటి నమూనాలు ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో చాలా ఓపెన్గా కనిపిస్తున్నటువంటి నమూనాలు. కాబట్టి క్రెడిబిలిటీ వైజ్గా కానీ అలానే ఆ సంస్థ ఇచ్చినటువంటి డిజైన్లకు ఉన్నటువంటి ప్రాధాన్యం వైజ్గా కానీ చాలా విస్తృతమైనటువంటి ప్రామాణికత ఉంది. సో ఈ క్రెడిబిలిటీని దృష్టిలో ఉంచుకునే గతంలో chandrababu naidu ప్రభుత్వం ఫోస్టర్ సంస్థకి ఈ డిజైన్ల బాధ్యతని అప్పగించింది. సో ఈ డిజైన్లకు సంబంధించి పూర్తిగా వర్క్ చేసి amaravati అవసరాలు, ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు, చుట్టూ ఉన్నటువంటి నీటి పారుదల వ్యవస్థలు, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకోవడం ద్వారా అవైలబిలిటీ ఉన్నటువంటి ల్యాండ్ మొత్తంగా ఒక ఓవరాల్ మాస్టర్ ప్లాన్ని ఫోస్టర్ సంస్థ డిజైన్ చేసింది. ఇలాంటి డిజైన్లు amaravati తర్వాత కూడా ఎన్నో డిజైన్ చేసింది. సదరన్ కువైట్ సిటీ లాంటివి కానీ అనేక సిటీలకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ కూడా ఫోస్టర్ పార్ట్నర్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్స్లో ఉన్నాయి. సో ఈ నమూనాలన్నింటిపైన కూడా ఖచ్చితంగా ఇది వర్క్ చేయొచ్చు అని డిసైడ్ అయిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో పనులు మొదలుపెట్టింది. సో అదే మాస్టర్ ప్లాన్ని హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా ఇక్కడ కీ రోల్ పోషిస్తుంది. ఎందుకంటే మూడు రాజధానుల విషయంలో amaravati రైతులు హైకోర్టుని ఆశ్రయించినటువంటి సందర్భంలో మాస్టర్ ప్లాన్ని యాజ్ it ఈజ్గా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఇంకా చెప్పాలంటే కొంత గడువు కూడా విధించి ఆ గడువులోప పూర్తి చేయాలనేటువంటి మాటను చెప్పింది. అయితే ఇక్కడ ప్రధానంగా నిర్మించాల్సినటువంటి అంశాలు రహదారులు, ఏవైతే ఓపెన్ పార్క్స్, ఎందుకంటే ఓపెన్ పార్క్స్ కేటగిరీకి సంబంధించి ఎక్కువ ల్యాండ్ని డిజైన్లో వదిలేసినటువంటి పరిస్థితి. ఎండకి వానకి ఎటువంటి ఇబ్బందులు రాని భవనాలకి నిర్మాణానికి ప్రణాళికను సిద్ధం చేస్తూనే ఒక పర్సంటేజ్ ఆఫ్ ల్యాండ్, అంటే అది కూడా ఒకసారి మనం చూస్తే కనుక మొత్తం ప్లాన్లో చెప్పినటువంటి ఓవరాల్ ల్యాండ్ అవైలబిలిటీని ఏ విధంగా మలుచుకున్నారు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే ఫోస్టర్ సంస్థ ఇచ్చినటువంటి పర్సంటేజ్ ప్రకారం చూస్తే ఓన్లీ పార్క్స్కి ఓపెన్ స్పేసెస్కి సంబంధించి థర్టీ పర్సెంట్ ల్యాండ్ని వదిలిపెట్టాల్సిందిగా సూచించారు. అంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. టోటల్ amaravati master plan మొత్తంలో వాడబోయేటువంటి స్థలాలకు సంబంధించి రెసిడెన్షియల్ కోసం ముప్పై రెండు శాతం, అలానే ఓపెన్ పార్క్స్ ఓపెన్ స్పేసెస్ కోసం ముప్పై శాతం స్థలాన్ని వదిలిపెడితేనే రాబోయేటువంటి ఫ్యూచరిస్టిక్ సిటీస్లో ఓపెన్ స్పేసెస్కి ప్రాధాన్యం ఉంటుంది. కాబట్టి ఈ మోడల్స్ అన్నీ కూడా అదేవిధంగా రోడ్స్ అండ్ ఇన్ఫ్రాకి పదమూడు శాతం కేటాయించాలి, అలానే కమర్షియల్ యాంగిల్లో లెవెన్ పర్సెంట్ పదకొండు శాతం, ఇండస్ట్రియల్ ఏరియాకి నాలుగు శాతం, స్పెషల్ కేటగిరీ అంశాలకి ఒక పది శాతం కేటాయించారు. మిగతా ల్యాండ్ అంతా కూడా ముప్పై శాతం అంటే ముప్పై శాతం ఓపెన్ స్పేసెస్, మరొక ముప్పై రెండు శాతం ప్రజలు ఉండడానికి మాత్రం కేటాయించాలి. మిగతా అంతా కూడా నేచర్కి ప్రాధాన్యం ఇచ్చే విధంగా ఈ డిజైన్లన్నీ కూడా రూపొందించారు. అందుకనే మొదటి నుంచి గ్రీన్ అండ్ బ్లూ సిటీ పేరుతో అమరావతి పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో ప్రచారం చేసింది. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల తర్వాత మరొకసారి మాస్టర్ ప్లాన్కి ఊతమిచ్చే దిశగా కొత్త ప్రభుత్వం అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో ఈ డిజైన్లన్నింటినీ కూడా రియాలిటీలో తేడానికి ఎంత సమయం పడుతుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రభుత్వం చెప్పినట్టుగా రెండున్నర ఏళ్లలో కనుక ఈ ప్రాజెక్ట్ని మొదటి దశను పూర్తి చేయగలిగితే కనుక అదొక అద్భుతమైనటువంటి విజయంగా పరిగణించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.